హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు గుమ్మడికాయ పులుసు ఏ విధంగా తయారు చేయాలో నా స్టైల్లోనైతే చెప్తున్నాను. ముందుగాల మీరైతే నా వీడియోస్ను ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేయండి, ఒక లైక్ చేయండి. ముందుగానైతే పొయ్యి అంటి పెట్టి పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నె వేడైన తర్వాత అందులో 2 స్పూన్లంత నూనెనైతే వేయాలి. ఈ నూనె వేడయ్యేలోపు మీకైతే గుమ్మడికాయకు పులుసుకు కావాల్సిన పదార్థాలు చూపెడతాను. ఫస్ట్ అరకిలన్ని గుమ్మడికాయలు చిన్న చిన్న వక్కలు కట్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నూనెనైతే వేడైంది కదా, వేడైన తర్వాత అందులో గుప్పడంత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేయాలి. అందులోనే కళ్యామాకు సుధా వేస్తున్నా. ఇలా వేసిన తర్వాత మొత్తం కలపాలి. కలిపిన తర్వాత ఎల్లిగడ్డ పేస్టును దంచి అందులో వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసిన తర్వాత గుమ్మడికాయలు సుత కట్ చేసిన సుత అందులో వేసి కొంచెంసేపు కలబెట్టిన తర్వాత మూత పెట్టి దాన్ని కొద్దిసేపు నూనెలో సిమ్ములో ఉంచి ఉడకనిద్దాం. అలా కొంచెం నూనెలో గోలిన తర్వాత ఇంకొంచెం అదే విధంగా అంటూ దానికి రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం అయితే వేస్తున్నా. వేసి అటు ఇటు కలబెట్టాను. కలబెట్టి మళ్ళీ సిమ్ములో పెట్టి ఒక 2 నిమిషాలు అయితే గోలనిద్దాం. ఈ విధంగా నూనె పైకి తేలిన తర్వాత అటు ఇటు అని కలబెట్టుకొని నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పిసికి వేసిన ఆ చింతపులుసు అయితే అందులోనైతే పోస్తున్నా. పోసి అటు ఇటు కలిపేసి మళ్ళీ మూత పెట్టి సిమ్ములో ఉంచి ఒక పావు గంట సేపు కరెక్ట్గా ఇలా ఈ విధంగా మగ్గనిచ్చిన. ఇలా మగ్గిన తర్వాత ఇందులోనైతే నేను ధనియాల పౌడర్ అయితే వేస్తున్నా. వేసి మళ్ళీ కలబెట్టి మళ్ళీ మూతనైతే పెడుతున్నాను. ఈ విధంగా మూత పెట్టి మళ్ళీ ఒక పావు గంట చూస్తే ఈ విధంగానైతే అయ్యిందండి. నూనె అంతా పైకి తేరింది కదా. ఇలా తేరిన తర్వాత వక్క తీసి చూస్తే అవి మంచిగా సునిగింది కదా. ఇప్పుడు గుమ్మడికాయ అయితే ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత గుప్పెడంత కొత్తిమీర అందులో వేసి మూత పెట్టి సిమ్ముల్లో మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే ఉడకబెట్టిన. ఈ విధంగా ఉడికిన తర్వాత దీన్ని వేడి వేడి అన్నంలోకి అయితే వేసుకొని తినడం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటున్నాను. కర్రీ పులుసు మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీకు సుత నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేయండి, లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఓకే మరిందా, బాయ్.